చాలా సక్సెస్ఫుల్ టీమ్ని క్రియేట్ చేశారు. ఎంత బ్యూటిఫుల్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారంటే ఆల్మోస్ట్ 7-8 ఇయర్స్ బ్యాక్ ఉన్న ఫోన్ కాల్స్ని కూడా, అంటే ఒక రిమోటెస్ట్ ఆఫ్ the remote కనెక్షన్ని కూడా దాన్ని రూట్లోకి వెళ్ళి ఇది ఏంటి కనెక్షన్ ఏంటని చాలా చక్కగా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. అండ్ పాన్ ఇండియాలో అన్ని స్టేట్స్ కంటే మన టీఎస్ న్యాబ్ సక్సెస్ రేషియో చాలా ఎక్కువ, ఎందుకంటే టీమ్ స్ట్రెంగ్త్ అటువంటిది. అండ్ ఉన్న రిసోర్సెస్లో చాలా బ్యూటిఫుల్గా they are getting to the bottom of every problem. So అదే ఇన్వెస్టిగేషన్లో, అంటే ఇంత మునుపు బీపీఎం అనే క్లబ్లో నేను నా ఇన్వాల్వ్మెంట్ ఉండడంతో స్టార్ట్ అయిన లాస్ట్ టైం సిట్ కానీ ఈడీ కానీ ఈ ఇంటరాగేషన్స్ అన్నీ ఇంత మునుపు ఎలాగైతే నేను వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళి
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి, అట్లే ఉండి చెప్పండి.
చేస్తారు, మీరు మాట్లాడతారు,
చెప్పండి సార్, చెప్పండి, కంటిన్యూ.
అదే మీరే చెప్తారు, నేనేం చెప్పాలో నేను చెప్తున్నా కదా చక్కగా క్లియర్గా. మీరే చెప్తే మీరు స్క్రిప్ట్ ఇవ్వండి అయితే నేను చెప్తాను.
చెప్పండి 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 సార్, చెప్పండి చెప్పండి.
వాళ్ళు చాలా నీట్గా ఎవ్రీ రిమోట్ లింక్ని ఇన్వెస్టిగేట్ చేసి అన్ని క్వశ్చన్స్ అడిగారు. సో ఇంత మునుపు బీపీఎం అనే F&B బిజినెస్లో నా ఇన్వాల్వ్మెంట్ ఉండడం వల్ల నా పేరు ఇంత మునుపు ఎస్ఐటిలో వచ్చింది, ఈడీ అప్పుడు కూడా వచ్చింది. సో వాళ్ళు పిలిచి ప్రతి లింకు అడిగారు, ప్రతి లింక్కి సమాధానం నేను చక్కగా కూర్చొని చెప్పాను లాస్ట్ టైం. ఈసారి కూడా దానికి సంబంధించే మళ్ళీ ఇంకొక లింక్ రావడంతో వాళ్ళు మళ్ళీ పిలవడం జరిగింది. Their team is a పులి, వాళ్ళు చాలా చక్కగా అంటే they are getting to the bottom of things and I been cooperative and వాళ్ళు they have gotten all their answers. And నేను మౌళి చక్కగా వెళ్ళి ఆన్సర్స్ అన్నీ చెప్పాను. సో మీరు కూడా కొంచెం ఏం జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, కోర్టులో ఏం జరుగుతుంది, నోటీసుల్లో ఏం జరుగుతుందో తెలుసుకొని మీరు కూడా రెస్పాన్సిబుల్ జర్నలిజం చూపిస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
మీకు రామచందర్తో ఎలాంటి
నేను అయిపోయింది
రామచంద్ అనే వ్యక్తితో మీకు ఎలాంటి లింక్స్ ఉన్నాయి?
ఎప్పుడు డ్రగ్స్ కేసు ఆగు,
మిమ్మల్ని ఇక్కడికి నార్కోటిక్
ఉన్నాయి,
ఎప్పుడు డ్రగ్స్ కేసు బయటపడ్డా కూడా మీ పేరు బయటకు ఎందుకు వస్తుందంటారు?
వాళ్ళు మిమ్మల్ని సునీల్, మిమ్మల్ని
అదే చెప్తున్నా కదా, బీపీఎం అనే ఇన్వాల్వ్మెంట్తో ఆయన ఒక క్వశ్చన్ అడిగారు, దానికి ఆన్సర్ చెప్తా
నవదీప్ గారు, మిమ్మల్ని నార్కోటిక్ వాళ్ళు మీకు ఇక్కడికి అబ్జర్వ్ కోసం పిలిపించలేరు.
ఆగు, ఒక్క నిమిషం ఆగు.
మిమ్మల్ని కన్జ్యూమర్ లాగా ఇక్కడికి వాళ్ళు సస్పెక్ట్ చేస్తూ పిలిపించారు.
ఉండు భయ్యా. లేదు భయ్యా, వాళ్ళు నోటీస్ చూసారా మీరు?
అవును, చూసాం.
ఏమని ఉంది నోటీసులో?
కన్జ్యూమర్ లిస్ట్లో మీ పేరుంది.
కన్జ్యూమర్ లిస్ట్లో మిమ్మల్ని A29
నోటీస్లో ఏముంది?
consumer లిస్ట్లో మీ పేరుంది.
గా మీ పేరు పెట్టారు.
సంబంధం లేదని మళ్ళీ ఎందుకు స్టే తెచ్చుకున్నారు? మీకు సంబంధం లేదంటే ఎందుకు స్టే తెచ్చుకున్నారు?
ఫస్ట్ ఎప్పుడైతే నవదీప్ అని పేరు మీరు నాకు ఫోన్ చేసి అబ్స్కాండింగ్ అని అన్నారో అప్పటికి నాకు ఏ ఫోన్ రాలే. So when they called me, when you guys called me, one of you guys called me at 6:30, there was some confusion in communication and I did not get a phone call. So I thought it was not me. But then I got a communication and then officially I got a notice yesterday evening which said that we have some, ఏమను దాంట్లో ఒక లాంగ్వేజ్లో ఉంది ఆ నోటీస్లో, there is some clarity that we need some information we need from you, so you need to come and answer అనేది వాళ్ళు నాకు పంపిన నోటీసు. లేదు, అవసరం ఉంటే చెప్తానని చెప్పారు. సో ఆ నోటీస్లో చాలా క్లియర్గా there is some information that we need from you, so you need to come అని ఉంది. సో అందుకని వచ్చి చెప్పాను.
సార్, మీకు ఎట్లాంటి సంబంధం లేకపోతే, మీకు ఎట్లాంటి
ఓకే,
రామచందర్కి మీకు సంబంధం ఏంటి?
కాల్, ఎట్లాంటి నోటీస్ రాకపోతే మీరు ఎందుకు హైకోర్టును ఆశ్రయించాల్సి వచ్చింది?
మీరు వినట్లేదు నేను చెప్పేది. నోటీస్ వచ్చిందనే చెప్పాను, నోటీస్ ప్రకారం వచ్చి
ఓకే
మీకు
మాట్లాడమని చెప్పాను.
అఫీషియల్గా వచ్చిందన్నారు.
రామచందర్కి సంబంధం ఏంటి? మీకు రామచందర్కి సంబంధం?
నాకు
రామ్చంద్ కాదు, రామ్చంద్ అతను
ఓకే, అతనికి మీకు సంబంధం ఏంటి?
నాకు తెలిసిన వ్యక్తి అండి. నాకు హైదరాబాద్లో ఒక 10,000 మంది తెలుసు, అలాగే నాకు తెలిసిన వ్యక్తి.
సరే, మళ్ళీ.